Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న పారిజాతం ఒక చోట కూర్చొని దీప గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇక పారిజాతం, ఏమే జ్యోత్స్న, రోజు రోజుకి ఆ దీప మీ నాన్నకి దగ్గరైపోతుంది. తను ఇంట్లో పని చేస్తున్నా కూడా అందరి ముందు మీ నాన్నని నాన్న అని పిలుస్తుంది. ఇక మీ అమ్మ కూడా ఆ దీప సైడే మాట్లాడుతుంది. ఇలా అయితే ఇక నీ పని ఆ దీప చేసినట్టు ఇంట్లో పని మనిషిలా పని చేసుకోవడమేనే అని పారిజాతం అనగానే ఆ మాటలు విన్న జ్యోత్స్న, నానమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ దీపేంటి, ఈ ఇంటి వారసుడు కావడమేంటి అని జ్యోత్స్న అనగానే అప్పుడు పారిజాతం, లేకపోతే ఏంటే నీ చిన్నప్పటి జ్ఞాపకాలు మొత్తం ఆ దీప కూతురైన శౌర్యకి ఇచ్చారు, ఇప్పుడు నీ గురించి కూడా పట్టించుకోవడం లేదు. ఆ కార్తీక్ని చూస్తుంటే నీ మనవరాలకే ఇచ్చావనుకొని సంతోషపడత్తయ్యా అని చెప్పి ఇక అవి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇదంతా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, ఇదేదో ప్లాన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అని పారిజాతం అంటుంది. ఇక ఆ మాటలు విన్న జ్యోత్స్న మాత్రం, లేదు నానమ్మ, ఆ దీప బ్రతికున్నన్ని రోజులు నా జీవితం ఇలాగే ఉంటుంది, ఎలాగైనా ఆ దీపని లేకుండా చేయాలి అని చెప్పి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. అప్పుడు పారిజాతం, లేదే జ్యోత్స్న, మళ్ళీ ఈ విషయం మీ తాతకి నాన్నకి తెలిస్తే మాత్రం నిన్ను బ్రతకనివ్వరు అని పారిజాతం అనగానే అప్పుడు జ్యోత్స్న, లేదు నానమ్మ, ఇప్పుడు మాత్రం పకడ్బందీగా ఆ దీపని ఏం చెయ్యాలో అదే చేస్తాను, లేకపోతే ఆ దీప ఇంట్లో పనిచేస్తూ నన్ను మా నాన్నని ఇడదీస్తుందా అని చెప్పి ఇక జ్యోత్స్న వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. జ్యోత్స్న నుండి ఫోన్ రావడంతో ఆ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు జ్యోత్స్న, చూడండి మీకు ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను, కానీ ఆ దీప బ్రతకకూడదు అని జ్యోత్స్న చెప్పగానే అప్పుడు రౌడీలు, వద్దు మేడం, కార్తిక్ బాబుకి తెలిస్తే మాత్రం మమ్మల్ని చంపేస్తాడు అని రౌడీలు అనగానే అప్పుడు జ్యోత్స్న, లేదు ఎలాగైనా ఆ దీపని పైకి పంపించాలి, మీకు ఏం కాకుండా నేను చూసుకుంటాను, ఎంత డబ్బు ఖర్చైనా నేను పెడతాను అని జ్యోత్స్న అనగానే అప్పుడు రౌడీలు, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాము అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తారు. ఇక రౌడీలు మాత్రం జ్యోత్స్న చెప్పినట్టే దీప కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే దీప శౌర్యం తీసుకురావడానికి ఇక అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది గమనించిన రౌడీలు, ఒరేయ్ అదిగోరా దీప వెళ్తుంది పదరా అని చెప్పి ఇక రౌడీలు దీపకి ఎదురుగా వస్తారు. ఇక అది చూసిన దీప ఏయ్ ఏంట్రా ఎదురుగా వచ్చి నిలబడ్డారేంటి, పక్కకు తప్పుకోండి అని దీప అనగానే అప్పుడు రౌడీలు, చూడు మేం పక్కకి తప్పుకోవడానికి రాలేదు, నిన్ను ఈ లోకంలోనే లేకుండా తప్పించడానికే వచ్చాం అని చెప్పి ఇక రౌడీలు దీప దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అది చూసిన ఆ దీప మాత్రం, ఒరేయ్ మీరేంట్రా ఇలా వస్తున్నారు, నా గురించి తెలిసే వస్తున్నారా అని చెప్పి ఇక దీప ఆ రౌడీలని కొడుతూ ఉంటుంది. ఇంతలోనే ఒక రౌడీ తన దగ్గర ఉన్న ఆ కట్టె తీసుకొని దీప చేయి మీద వేయడంతో ఇక దీప అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న దశరథ వాళ్ళని చూసి, ఇదేంటి ఎవరు ఆ రౌడీలు, ఒక అమ్మాయిని కొడుతున్నారేంటి అని చెప్పి వెంటనే దశరథ అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు దీప. దీపని చూసిన దశరథ ఒక్కసారి స్టన్ అవుతాడు. అమ్మా దీప, ఏంటమ్మా ఎవరు వీళ్ళు అని చెప్పి ఇక దశరథ దీపని కాపాడుతూ ఉంటే ఇంతలోనే రౌడీలు, సార్ మీరు వెళ్ళిపోండి అని అంటూ ఉంటే అప్పుడు దశరథ, ఏంట్రా నా కూతుర్నే చంపాలని చూస్తారా అని చెప్పి ఇక దశరథ ఆ రౌడీలతో పోట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న కార్తీక్ దశరథను చూసి, ఇదేంటి మామయ్యని ఎవరు కొడుతున్నారు అని చెప్పి ఇక కార్తీక్ కూడా అక్కడికి వస్తాడు. ఇక అది చూసిన కార్తీక్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏయ్ ఎవర్రా మీరు అని చెప్పి ఇక కార్తీక్ ఆ రౌడీలను కొట్టి వెంటనే అందులో ఒక అతన్ని పట్టుకొని, ఏయ్ ఎవర్రా మీరు, మిమ్మల్ని ఎవరు పంపించారు, దీపని మావయ్యని కొట్టమని ఎవరు చెప్పారు, నిజం చెప్తారా లేదా పోలీసులకి ఫోన్ చేయమంటారా అని చెప్పి ఇక కార్తీక్ అనగానే అప్పుడు రౌడీలు, లేదు సార్ మీరు పోలీసులకి ఫోన్ చేయొద్దు, డబ్బు కోసం ఆశపడి మేము ఇలా చేశాం, కానీ వీళ్ళంటే మాకెటువంటి పగా లేదు అని రౌడీ చెప్పగానే అప్పుడు కార్తీక్, ఏంటి డబ్బు కోసం ఆశపడి చేశారా, అసలు మీకు డబ్బిచ్చింది ఎవరు చెప్పు అని కార్తీక్ గట్టిగా నిలదీయడంతో అప్పుడు వాళ్ళు, లేదు సార్ మాకు జ్యోత్స్న మేడమే చెప్పింది, దీపని ఈ లోకంలోనే లేకుండా చేయమని చెప్పడంతో మేము దానికి ఒప్పుకున్నాం అని చెప్పి రౌడీలు చెప్పగానే అప్పుడు కార్తీక్ సరే వెళ్ళరా అని చెప్పి ఇక ఆ రౌడీ చెప్పింది మొత్తం కార్తీక్ వీడియో తీసుకుంటాడు. ఇక దాంతో కార్తీక్ దశరథని దీపని కాపాడి ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక అది చూసిన సుమిత్ర మాత్రం ఒక్కసారి స్టన్ అవుతుంది. కార్తీక్ ఏమైంది, మామయ్యకి దీపకి ఏం జరిగింది అని సుమిత్ర కంగారు పడుతూ ఉంటే అప్పుడు కార్తీక్, అత్తయ్య ఇదంతా నీ కూతురు పుణ్యమే, అసలు నీ కూతురు ఏం చేస్తుందో తనకైనా అర్థమవుతుందా చూడు, తన చిన్నప్పటి జ్ఞాపకాలు నా కూతురు శౌర్యకి ఇచ్చామని దీప మీద కోపంతో దీపనే చంపాలని చూసింది. ఇక అడ్డుగా వెళ్ళిన మామయ్యని కూడా ఆ రౌడీలు కొట్టారు అని చెప్పి కార్తీక్ చెప్పగానే ఆ మాటలు విన్న సుమిత్ర ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి జ్యోత్స్న, ఏంటి ఇలా చేయడం ఏంటి అని సుమిత్ర అనగానే అప్పుడు లేదమ్మా, బావ అంతా అబద్ధం చెప్తున్నాడు, నేను దీపని చంపించడమేంటి, కావాలనే బావ ఇలా చేస్తున్నాడు అని జ్యోత్స్న అనగానే ఆ మాటలు విన్న కార్తీక్, ఏంటి జ్యోత్స్న నేను అబద్ధం ఆడుతున్నానా, అయితే అత్తయ్య ఇదొకసారి చూడు అని చెప్పి ఇక కార్తీక్ తన దగ్గర ఉన్న ఆ వీడియోని సుమిత్రకిస్తాడు. అది చూసిన సుమిత్ర ఒక్కసారి స్టన్ అయిపోతుంది. జ్యోత్స్న, కార్తీక్ చెప్పింది అబద్ధమని కొట్టిపారేశావు, మరి ఈ వీడియో ఏంటి అని చెప్పి సుమిత్ర చాలా కోపంగా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. దాంతో జ్యోత్స్న, చూడమ్మా నేనంటే నీకు ఇష్టం లేదు, ఎప్పుడు చూసినా దీప దీప కూతుర్నే ఇష్టమని అంటావు, అయినా నేను నీ కన్న కూతుర్నా కాదా అని చెప్పి జ్యోత్స్న అనగానే ఆ మాటలు విన్న పారిజాతం తన మనసులో ఇదేంటి, కావాలనే దీని పుట్టుక గురించి ఇది బయట పెట్టుకుంటుందేంటి అని పారిజాతం కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న కార్తీక్, అత్తయ్య అసలు నిజం నేను చెప్తాను, ఇన్ని రోజులు జ్యోత్స్నే మీ కూతురని మీరు ఎన్నో కలలు కన్నారు, కానీ జ్యోత్స్న మీ కూతురు కాదు, మీ కన్న కూతురు దీప అని చెప్పగానే ఇక సుమిత్ర దశరథ ఒక్కసారి స్టన్ అయిపోతారు. అప్పుడు సుమిత్ర, ఏంటి కార్తీక్ ఏం మాట్లాడుతున్నావు, దీప అంటే ఇష్టం ఉంటే అంతేకాని నువ్వు ఇలా నా కూతురని చెప్పొద్దు అనగానే అప్పుడు కార్తీక్, అవునత్తయ్య ఇన్ని రోజులు జ్యోత్స్న మీ కూతురు అనుకొని మీరు జ్యోత్స్నని ఎంతో ప్రేమగా పెంచారు, కానీ నీ కూతురు జ్యోత్స్న కాదు దీప, కావాలంటే పారిజాతం నడుగు అని కార్తీక్ అనగానే అప్పుడు పారిజాతం, ఏంటి కార్తీక్ నన్నిరికిస్తున్నావేంటి అనగానే అప్పుడు కార్తీక్, అవునత్తయ్య ఇన్ని రోజులు ఈ జ్యోత్స్న నిజస్వరూపాన్ని బయటపట్టలేదు, ఇప్పుడు టైం వచ్చింది చూడత్తయ్య, అసలు జ్యోత్స్న కన్న తండ్రి ఎవరో కాదు దాసు, దాసు కూతురే ఈ జ్యోత్స్న. ఆ రోజు నువ్వు వాళ్ళమ్మ ఒకే హాస్పిటల్లో డెలివర్ కావడంతో ఇక పారిజాతం దీపని వేరే వాళ్ళకి ఇచ్చేసి తన మనవరాలైన జ్యోత్స్నని నీ పక్కలో పడుకోబెట్టింది. ఈ ఆస్తి మొత్తం నా వారసురాలకే చెందాలి, ఈ ఇంటికి వారసురాలు నా మనవరాలే కావాలని పారిజాతం చేసిన కుట్ర ఇది అని కార్తీక్ అనగానే అప్పుడు పారిజాతం, లేదు కార్తీక్ అబద్ధం ఆడుతున్నాడు అని చెప్తాడు అంటుంది. ఇక అప్పుడు కార్తీక్ మాత్రం, లేదత్తయ్య అసలు ఆ రోజు దాసుని చంపాలని చూసింది కూడా ఈ జ్యోత్స్నే, దాసు తల మీద కొట్టి తనని ఎక్కడో ఊరు బయట పడేసి వస్తే మావయ్యే దాసుని తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు అని కార్తీక్ చెప్పగానే ఆ మాటలు విన్న జ్యోత్స్న, లేదమ్మా కార్తీక్ బావ అబద్ధం చెప్తున్నాడు అని జ్యోత్స్న అంటుంది. ఇక అప్పుడు దశరథ మాత్రం, లేదు సుమిత్ర, జ్యోత్స్న చెప్పేదే అబద్ధం, ఆ రోజు దాసు మనం కలవడానికి వచ్చినప్పుడు దాసు తల మీద కొట్టింది జ్యోత్స్ననే. ఇన్ని రోజులు ఈ నిజాన్ని నేను కూడా మీతో చెప్పలేదు, కానీ జ్యోత్స్నని ఫాలో చేస్తూ వెళ్ళాను, దాసుని కాపాడాను, హాస్పిటల్లో జాయిన్ చేశాను. కానీ దాసు ఎప్పుడు మనకు నిజం చెప్దామని వచ్చినా కూడా జ్యోత్స్న అతన్ని ఏదో విధంగా బయటికి పంపించింది అని దశరథ చెప్పగానే ఆ మాటలు విన్న సుమిత్ర శ్రీమన్నారాయణ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే శ్రీమన్నారాయణ జ్యోత్స్న చెంప పగలగొట్టి, చూడు ఇన్ని రోజులు నిన్ను నా మనవరాలనుకున్నాను, కానీ నా మనవరాల్లా నా ఇంట్లో ఉంటూ నా ఇంటి వారసురాల్నే చంపాలని చూస్తావా అని చెప్పి ఇక శ్రీమన్నారాయణ నీ సంగతి ఇలా కాదు, ఉండు పోలీసులకి ఫోన్ చేస్తాను అని చెప్పి శ్రీమన్నారాయణ అంటూ ఉంటే అప్పుడు దశరథ, వద్దు నాన్న, ఇన్ని రోజులు నా కూతురిగా ఈ ఇంట్లో పెరిగింది, కానీ ఇప్పటికైనా మనసు మార్చుకొని తను మారితే ఈ ఇంటి వారసురాలుగా ఈ ఇంట్లోనే ఉంటుంది, కానీ ఇదే బుద్ధి చూపిస్తే వెంటనే తనని మెడ పట్టుకొని బయటికి గెంటేద్దాం అని దశరథ చెప్పగానే అప్పుడు శ్రీమన్నారాయణ, చూడు జ్యోత్స్న, నా కొడుకు చెప్పబట్టి ఊరుకుంటున్నాను, లేకపోతే ఇక్కడే నీ ప్రాణం తీసేసేవాణ్ణి అని చెప్పి శ్రీమన్నారాయణ జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర దశరథ దీపని శౌర్యని తీసుకొని పైకి వెళ్తారు. ఇక పారిజాతం, ఏమే జ్యోత్స్న, ఇన్ని రోజుల నుంచి చెప్తూనే ఉన్నాను, నువ్వు ఏ విషయాన్నైనా ఆలోచించి చెయ్యవే అన్నాను, కానీ ఏం చేశావు? లాస్ట్కు ఈ ఇంటి వారసురాలివి కాదని వాళ్ళకి తెలిసిపోయింది. ఇన్ని రోజుల నుంచి నా మనవరాలకే ఈ ఆస్తి చెందుతుందని ఎంతో సంతోషపడ్డాను, ఎన్నో కలలు కన్నాను, నా కలలని నిరాశ చేశావు కదే, ఛీ అని చెప్పి ఇక పారిజాతం జ్యోత్స్నని అసహించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆవేశంలో జ్యోత్స్న మీ కన్న కూతురు కాదని చెప్పిన కార్తీక్ ద్వారా నిజం తెలుసుకొని జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.